ఏంది నానమ్మ ఇట్లా గురక పెడుతుంది? నానమ్మ ఏంది సేజబ్బ ఇట్లా వండుకుండు? అయ్యా ఏంది కోసం వండుకుండు? ఓ నేను ఏమయ్యా పోయి చేపలు పుంజుతా మనవాడు మనవరాలు తింటారు. ఓ అయ్యా ఓ తీసుకురా అయ్యా, తీసుకురా తీసుకురా పోరీ తీసుకురా నాయనా. వీళ్ళ దగ్గర ఉండే కన్నా నేను అక్క కాడికే పోతా. అక్క మంచిది, అక్క నన్నేం కొట్టదు వీళ్ళలాగా. అబ్బా వీళ్ళిద్దరు ఎంత ప్రశాంతంగా పడుకున్నారో. నన్ను మాత్రం అసలు ఆడ పడుకొని పడుకునేవారు నానమ్మ. అమ్మో ఇంకా నేను అక్కడ పడుకొనే పడుకోను, అక్క పక్కనే పడుకుంటా. కావాలంటే బాబాయిని దొబ్బేస్తా. అక్క అక్క నేను పక్కన పడుకుంటా అక్క. ఏ ఏంట్రా బయట పండుకున్నావు కదా, బయట పండుకోకు పో.
ఏమైంది మీ ఇద్దరు ఎందుకు రాత్రి కూడా గొడవ పడుతుండ్రు?
అక్క నన్ను నానమ్మ కుట్టింది చంపకి రాత్రి. బాబాయ్.
ఏయ్, డిస్టర్బ్ చేయకుండా పడుకోపోరా.
అరే ఏంట్రా పొద్దున్న మాట్లాడదాం, పోయి పండుకోపో. అబ్బాయి ఎవరో ఒకరు రావచ్చు కదా కాసేపు మాట్లాడడానికి. సావిత్రి అక్క కూడా పక్కనే ఉంటుంది కానీ రాదు అస్సలు. ఏం కొంపలు మునిగిపోతున్నాయో ఏందో వాళ్ళవి. ఏం చేస్తుందో ఇది, పొద్దు పొద్దున్నే బయటికి వచ్చి దీనికి పని పాట ఉండదేమో. ఏం చేస్తున్నావు మంగక్క? ఆ సావిత్రి ఏం చేయట్లేదే, బయటికి వచ్చి చూస్తున్నారు మీరంతా ఎక్కడికి పోయారా అని. ఏందే మంగా ఈ మధ్య బాగా బిజీ అయిపోయినావు, ముచ్చట్లు పెట్టిన కూడా ఇటు బయటికి రాలేదు. ఓ అమ్మ మనవాడు మనవరాలు వచ్చిందని ఇంట్లోనే ముసుగు కమ్ముకొని ఉండవా ఎట్టా? ఓ అమ్మ లేకపోతే ఇటు కనపచ్చింది, ముఖం కూడా కనపరాట్లేదు. ఓ అమ్మ ఏమేమి వంటలు చేసుకుని తిన్నవేంది, ముఖం కూడా దండగా వాసింది. మనవరాలు మనవాళ్ళు వచ్చిన రోజు చికెన్ మటన్ అంతా బాగా తిని కూడా కూర్చున్నావా ఏంటనే? ఈ కళ్ళకు కూడా కనిపించట్లేదు ఈ సైడు. ఓయమ్మ దీనికైతే తెలిసింది, నేను మన వాళ్ళు మనవరాలు వచ్చినాను కూడా చెప్పలేదు. చూసినావు చికెన్ మటన్ దీని ముఖం అంతా వాసుకొని ఉంది అంటారు. ఓయ్ దీనికి కూడా పెట్టలేదని ఇదంతా. ఏంది అటు తిరిగి కొనుక్కుంటున్నావు? ఏంది ఇటు మాట్లాడు? ఓయమ్మ పొద్దుగాలనే ఇటు మాట్లాడదామని వచ్చినా కానీ ఏంది ఇంతకు ఏం కూర చేసినావు, ఏమేమి చేసినావు అందుకని ఇటు వచ్చినానే. అయ్యే ఏం కొనుక్కోలేదే, ఇంకా చెయ్యాలి, ఇంకా పిల్లగాళ్ళు ఉండాలి, ఆడుకొని పోయినారు, చెయ్యాలి ఏదో ఒకటి వంట చెయ్యాలి, ఇంకా చేయలేదు. ఏం మొహమైందిలే, వచ్చిండ్రా పిల్లలు వచ్చారు కదా, అందుకోసం ఏదైనా చేద్దామని తను చూపించిందని. పిల్లలు ఉన్నప్పుడు రాని కుదరదు కదా బయటికి, ఎప్పుడో ఒకసారి వచ్చారు, ఎండల కాలం వేసే సెలవులప్పుడే కదా. మళ్ళీ మా నాన్నమ్మ ఇంటికి పోతే మా పిల్లలు పట్టించుకోలేదు అది ఇది కోడలు అనుకుంటది కదా, దానికోసమే ఉన్నానంటే నీకెవరు చెప్పినారే? కొత్తనే అనుకున్నారు పిల్లలు ఆడుకుంటుంటే ఎవరి పిల్లలు ఏంటంటే వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు అనుకున్నారులే, అందుకని అన్నాలే. కానీ ఇంతకు వంట చేసినావా చేయలేదా? ఏమైనా చేసింది చేస్తావా ఏదన్నా కూర? దీనికి ఎప్పుడు పక్క వాళ్ళ గురించే కావాలి, దీని సంసారం దీన్ని చూసుకోదు. ఎప్పుడు వేరే వాళ్ళు ఏం చేసారో వేరే వాళ్ళు వండిన కూరలు అవి ఇవి అన్నీ కావాలి. ఏంది ఇంతకి ఏం చేసినావు ఏంది? ఇంతగా మీ అన్న కన్నా అంత కూర వేస్తావా ఏవా ఏం చెప్పరాదే? ఏం లేదు ఏం లేదు, మేమైతే అంత సంగటి పొంగటి చేసుకుని తిన్నాం కానీ పిల్లలు బయట ఉండరు, వాళ్ళు వచ్చి వాళ్ళకి ఏమన్నా చేయాలని మేమైతే సంగటి చేసుకొని మీ అన్న నేనైతే అంత తిన్నాం. కానీ పిల్లలు ఆడుతుంటారు కదా, వాళ్ళు టిఫిన్లు తింటారు కదా, ఆడ వచ్చినాక వాళ్ళని అడిగి వేడి వేడిగా వాళ్ళకి ఏం కావాలంటే చేసి పెడతానే. అమ్మ ఏ ఏ సంగటి కూడా లేదా, అంత కూడా అడుగున్న చూడరాదు. ఇప్పుడు అన్ని కడిగేసినా వాళ్ళు వచ్చి పిల్లలు ఏమైనా టిఫిన్ చేస్తా ఇంకా సాయంకాలం చూసుకుంటే మధ్యాహ్నం మేము ఆకలి ఉండదు కదా, ఇప్పుడే తిన్నాం కదా సంగటి, సంగటి తింటే తొందరగా ఆకలి కాదు కదా. ఏంది ఏం లేదా అయితే ఓ అమ్మ ఏమైనా చేసింటది మంగమ్మ, కొంచెం పెడుతుంది అనుకుని వచ్చిన. ఓ అమ్మ ఏంది ఇట్ట అయిపోయినావు ఈ మధ్య అసలు? ఏమి ఇంతకుముందు అయితే తీసుకుపోతురా పెడతా ఉంది అన్నది, ఈ మధ్య ఏంది ఏం లేదు, ఏం చేసుకోలేదు, ఇంత సంకట చేసుకున్నా. ఇంతకు సంకట చేసినా చాలా చాలా చేసేదానివి కదా, ఇప్పుడు చేయట్లేదా? ముందంటే చేసేదాన్ని, ఇప్పుడు పిల్లలు వచ్చింది కదా, అంత మటుకు మా మటుకు చేసుకున్నాను. వాళ్ళకు ఉగ్గాను మరి చపాతి అంత పూరి పూరు వాళ్ళు ఏమంటే చేయాలి కదా, వాళ్ళు టౌన్లో తినొచ్చిన వాళ్ళు కదా, అందుకని ఏం చేయలేదు ఇంకా. సరే సర్లే, పక్కింటి సుజాతనైనా అడుగుతా, అదేం కూర చేసిందో ఏందో, బాగా గుమగుమలాడుతున్నాయి, ఏం చేసిందో ఏందో, తినాలి ముందే. దీనికి ఎప్పుడు ఎవరేం చేసిందా ఏందా అని. ఓ అమ్మ ఉండే రెండు బాణాలకి చేసుకొని తినకూడదు. ఆ ఇంటికి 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 ఆ ఇంటికి నడుచుకుంటూ కూలికి ముచ్చట్లు ఇక్కడ అక్కడక్కడ పెట్టేంతసేపు చేసుకోకూడదు అమ్మ. ఓ. సరే సరేలే మంగా, నేను వెళ్తాలే ఇంకా. సరే నేను వెళ్తా. అయ్యో ఏమైందిరా, ఏంద్రా అంత దెబ్బలు తగిలే, ఎవరు కొట్టారు, ఏం జరిగిందిరా, ఏంద్రా ఏమైందిరా, ఎక్కడైనా పడిపోయినా ఏంది, ఏమైనా యాక్సిడెంట్ అయింది, ఏమైందిరా చెప్పురా. రేయ్ ఏ లంగా పడుగు కొట్టిందిరా చెప్పురా, నేను కొడతారా చెప్పురా, ఎవరు కొట్టిర్రు చెప్పురా, వాళ్ళని తన్నేనా తీసుకొస్తారా చెప్పు, ఎవరు కొట్టిర్రు, ఎవరు పడ్డవా ఏంది చెప్పు, చెప్పురా ఎవరు కొట్టిర్రు చెప్పురా, వాడిని పొడిచేనా తీసుకొస్తాను, ఎవర్రా కొట్టింది చెప్పు. రేయ్ నిన్ను మీ అమ్మ మీ నాన్న నన్ను చూసుకోమన్నారా, ఎవర్రా నిన్ను కొట్టింది చెప్పు, నరికేసి వస్తా వాళ్ళని. మంగమ్మ మనవడిని కొట్టడానికి ధైర్యం ఎవరికి వచ్చిందిరా? చెప్పు, వాళ్ళని నరికేసి వస్తా, నరికి పోగులు పెడతా వాళ్ళని. ఏవి, ఏవి, ఆగువే, ఆగు. ఆగు నానమ్మ, ఆగు. ఏ నాగండ్రా, మంగమ్మ మనవడిని కొట్టింది. అది ఎవరో నాకు చెప్పరా? చెప్పమంటే చెప్పట్లే, నేనే కనిపెట్టి కొట్టొస్తుందా నాగరా, దాన్ని నరికేస్తా ఈరోజు నేను. ఏవే, ఆగవే, అందుకే నిన్ను అందరు కచ్చ మంగమ్మ అంటారు. నన్ను కొట్టింది నువ్వేనే. ఏందిరా, నేనెప్పుడు కొట్టినారా నిన్ను? నేను ఈడనే ఉంటా కదరా. ఏం రా అట్లా చెప్తున్నావు? నేనెప్పుడు కొట్టినారా నిన్ను? మరీ ఎంత కందిపోయేటట్టు ఏడ కొట్టినారా నేను? మొత్తం ఎర్రగయ్యేటట్టు నేనెప్పుడు కొట్టారా నిన్ను? ఏం రా అబద్ధాలు ఎందుకు చెప్తున్నావురా? అరే నన్నే నువ్వు ఇంత పెద్ద మాట అన్నావారా? అరే నాయనా, నువ్వు నన్ను ఇంత పెద్ద మాట అంటావనుకోలేదురా. ఇప్పటి నుంచి నిన్ను ఏమైనా అనాలంటే నన్ను నేను కొట్టుకోవాలి ముందు. నువ్వే నువ్వే కొట్టినవే నన్ను, వేస్ట్ దానా, నువ్వే కొట్టినవే. ఎట్లా తెలుసా, రాత్రి పూట అబ్బని అబ్బని నువ్వు చేపల పులుసు తీసుకొని రా అని చెప్పినావు. చెప్పి ఇంక ఊరుకోవచ్చు కదా నిద్రలో. మళ్ళీ నన్ను కొట్టినవే నువ్వు నిద్రలో, నన్ను ఇట్లా కందిపోయేలా కొట్టినవే. అక్క దగ్గర పోతే అక్క దొబ్బేసిందే. ఇప్పుడు నేను ఎట్లా చేయాలి చెప్పు? నేను మా ఊరికి వెళ్ళిపోతా, మా అమ్మ నేను చెప్తా, నేను ఊరుకోను, నేను తిట్టిస్తా చెప్తున్నా. నన్ను బాగా కొట్టినావు నువ్వు, నేను చెప్తా. ఈసారి నుంచి నేను మా అమ్మమ్మ దగ్గరికి వెళ్తా. వేసవి సెలవులు వచ్చినప్పుడు నీ దగ్గరికి రాను. నీకన్నా మా అమ్మమ్మనే మంచిది. నువ్వు చెడ్డదానివి, నువ్వు చెడ్డనాన్నమ్మవి. నేను అనుకోలేదురా నేను అట్లా చేస్తానని. అదేదో కలలో అట్లా వచ్చినట్టుందిరా. నేను గబ్బు గబ్బునానమ్మన్నారా నేను? సరేరా, మీ అమ్మమ్మనే మంచిదిలేరా. సరే రావద్దులే ఇంకా మా దగ్గరికి. సరే సరే.
ఏం చేస్తున్నారే మీరు ఇద్దరు ఈడ? అయ్యో బంటిగా, ఎవర్రా నేను ఇంతగానం కొట్టింది? ఎవర్రా? ఏంది అమ్మా, ఏంది, ఏమైంది చెప్పు.
రే వీళ్ళని ఇచ్చిరా పోరా వాళ్ళ ఇంటి దగ్గర. పోరా రే పో.
ఏమైంది అమ్మా, ఏమైంది అసలు? ఎందుకు గొడవమంటున్నావు? ఏమైంది చెప్పు. రే బంటిగా నువ్వేనా చెప్పు, అమ్మ చెప్పట్లే, నువ్వు చెప్పు.
అది అది బాబాయ్, నిన్న రాత్రి నేను నీ దగ్గరికి వచ్చినా కదా పడుకోవడానికి. నిన్న నైట్ నన్ను నాన్నమ్మ కొట్టింది, నన్ను కలలో కొట్టింది బాయ్.
రే, నా అబద్ధం చెప్తున్నావు కదా, నానమ్మ ఎందుకు కొడుతుంది నిన్ను? అది కూడా కలలో. అది నిజం కాదురా, నువ్వు అనుకున్నావేమోరా. అట్లా ఎందుకు కొడుతుంది నానమ్మ నిన్ను? నానమ్మకు నువ్వు అంటే చాలా ఇష్టం రా, అందుకే కదా నీకు వెరైటీ వెరైటీ తిండి వంటకాలు అన్నీ చేసి పెడుతుంది, ఇంత మంచిగా చూసుకుంటుంది. నువ్వు అంటున్నావు ఇట్లా ఇట్లా అంటే నానమ్మ ఫీల్ అవ్వదా? పాపం రా. ఏమైందిరా చెప్పు, నిజం చెప్పు.
బాబాయ్ నన్ను కల అనుకొని నిజంగా కొట్టింది బాబాయ్, కావాలంటే నువ్వే అడుగు.
అమ్మా, వాడు చెప్పింది నిజమేనా? నిజం కాదనుకుంటా, నువ్వు నిజంగా చెప్పు, కొట్టినావా కొట్టలేదా వాడిని?
అవునరా కొట్టింది నిజమే, కానీ నేను కావాల్సిన కొట్టలేదురా, కలలో కొట్టారా నేను. సారీ బేటా, నేను తెలియకుండా కొట్టినా, బాధపడకరా. తెలియకుండా కొట్టినా, నేను తెలిసి నిన్ను కొడతానరా, నువ్వు అంటే నాకు ప్రాణం రా. సరేలే నానమ్మ, కానీ నువ్వు చాలా గట్టి కొట్టినావు, ఇంకా కందింది పోలే చూడు, ఎర్ర కందిపప్పులా కందింది చూడు నానమ్మ. అరే నాన్న, నేను కొట్టలే నాన్న ఇప్పుడు నుంచి, ఎందుకంటే తెలియక కొట్టినాము నిద్రలో. కానీ దవాఖానలోకి బాబాయిని పంపించి మందు ఒక బిల్లని తీసుకురమ్మని చెప్తా నాన్న. ఏడవకు దాదా, నీకేమైనా పెడితే తింటూ పో నాన్న. ఈసారి నుంచి మంచిగానే చూసుకుంటున్నాను, ఏమనుకోకు. నువ్వు కొట్టాలని కొట్టలేదు కదా నా బంగారం, మా కన్నా ఏమో. రే నువ్వు వెళ్ళి దవాఖానకు ఏదో ఒక ఆయింట్మెంట్, ఏదో ఒక మందు, పసుపు ఏదో ఒకటి తీసుకురా పోరా, తీసుకురాపో. వీడికి తగ్గాలి కదా, ఇప్పటి నుంచి నేను చెయ్యనులే అట్లా.
సరే సరేలే అమ్మా, నేను తీసుకొస్తాలే. వాడిని జాగ్రత్తగా చూసుకో, మళ్ళీ కొట్టకు పాపం, ముందే కందిపోయిందని బాగా ఏడుస్తుండు పాపం, జాగ్రత్తగా చూసుకో.
రే నేను అంత బుద్ధి తక్కువ దాన్ని కాదురా వాడిని మళ్ళీ కొట్టడానికి. నేను బాగా చూసుకుంటా వాడిని, నేను ఇలా కొట్టి తిట్టి చేయను, నేను బాగా చూసుకుంటా. మనం పోయి తీసుకురాపా. సరే దోస్తు, ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దోస్తులు చూసారు కదా, ఈరోజు నేను మా నాయనమ్మతో ఎట్లా కొట్టించుకున్నానో. మీరు కూడా మీ నాయనమ్మతో కొట్టించుకున్నారో లేదో చిన్నప్పుడు చెప్పండి నాకు కామెంట్స్ లో. బాయ్. పార్ట్ త్రీ కోసం కామెంట్ చేయండి. బాయ్.